రోజురోజుకి పెరుగుతున్న రసాయనాల వాడకంతో తినే ఆహారం కూడా విషతుల్యమైపోతుంది. ప్రాణాంతక వ్యాధులు కూడా ఎక్కువైపోతున్నాయి. దీంతో చాలా మందిలో ఇప్పుడు ఆరోగ్య స్పృహ బాగా పెరిగింది. ఫలితంగా గ్రామాలు, పట్టణాల్లోనే తేడా లేకుండా మిద్దె తోటలు, పెరటి తోటల పెంపకానికి చాలా మంది ప్రాధాన్యత ఇస్తున్నారు. కొందరు డాబాలపై, మరికొందరు ఇంటి ఆవరణలో కూరగాయలు సాగు చేస్తున్నారు. ముఖ్యంగా గృహిణులు ఈ అంశంపై ఎక్కువగా దృష్టి సారించడమే కాక సాంకేతికతను జోడిస్తున్నారు. ఒకప్పుడు ఆహ్లాదం, పచ్చదనం కోసం మాత్రమే ఇంటిపై మొక్కలు పెంచేవారు. అయితే ఇప్పుడు సేంద్రియ ఎరువులతో మిద్దె పంటలను కూడా సాగు చేస్తున్నారు. ఇలా సాగు చేసిన కూరగాయలతోనే ఆరోగ్యకర జీవనం కొనసాగిస్తూ ముందుకెళ్తున్నారు. కావలికి చెందిన లక్ష్మీరెడ్డి కూడా ఇలానే తన ఇంట్లో ఓ పచ్చటి ప్రపంచాన్ని సృష్టించారు. తన ఇంటి ఆవరణలోనే ఎన్నో రకాల మొక్కలను పెంచుతున్నారు. సేంద్రియ కూరగాయలతో పాటు పూలు, పండ్లు పండిస్తున్నారు. పూల మొక్కలతో ప్రారంభించి ఇప్పుడు అన్ని రకాల కూరగాయలు పండిస్తూ ఉన్నారు. తీగ చెట్లు, రకరకాల టమోటాలు, ఆకుకూరలు, వంగ చెట్లు, అందంగా ఉండేందుకు క్రీపర్స్, ఇలా ఒక్కటేమిటి వందల రకాల మొక్కలను ఆమె పెంచుతున్నారు.
కొత్తిమీర చూడండి, కొత్తిమీర అంత రెండు గ్రో బ్యాగ్స్ నిండుగా వచ్చింది. కావాల్సినప్పుడు కోసుకుంటుంటాను. అక్కడ కూడా పుదీనా రెండు ఉన్నాయండి, అది కూడా అయిపోయింది. మళ్ళీ నేను ఇంకో దగ్గర డెవలప్ చేసుకోవాలి. ఇప్పుడు రేపు వచ్చేది ఎండాకాలం కదా. చూడండి, మనం చిన్న పిల్లకేసుకున్నామంటే చాలు, మనం అసలు ఎక్కడ కొన అవసరం అవసరం లేదు. ఇది తుంచుకునే కొద్దీ మనకి బాగా ఆకులు బాగా పెట్టుకుని వస్తాయి. ఇక్కడ కూడా చూడండి, పెయింటింగ్ డబ్బాలో నేనే పెయింట్ వేసాను.
ఇంటి ఆవరణతో పాటుగా బాల్కనీలో, ఇంటి మిద్దెపై కూడా మొక్కల పెంపకం చేస్తున్నారు. ఎక్కడా రసాయనాలు వాడకుండా కేవలం సేంద్రియ పద్ధతులలోనే గార్డెనింగ్ చేస్తున్నారు. ఇందుకోసం ఆవు పేడ, గోమూత్రం, కిచెన్ కంపోస్ట్, వేప నూనె, పుల్లటి మజ్జిగ, పాలు ఇంగువ, పసుపు, బూడిద, అరటి పండ్లతో చేసిన ద్రావణం రసాయనాలుగా వాడుతున్నారు. ఎర్రమట్టి, ఆవు పేడ, ఊకవేప పిండి తదితర కలిపి సారవంతమైన మట్టిని కూడా తయారు చేస్తున్నట్లు లక్ష్మీరెడ్డి చెప్పారు.
ఫుల్ టమాటోస్ అండి నా గార్డెన్లో. ఇది చూడండి ఎంత రెడ్గా ఎంత బాగున్నాయో. ఇది చూడండి రెడ్. నా పేరు లక్ష్మి అండి, nellore జిల్లాలో కావల్లో ఉంటున్నాము. నాకు గార్డెన్ అంటే చాలా ఇష్టం అండి. గత ఇరవై సంవత్సరాల నుంచి నేను గార్డెనింగ్ చేస్తున్నాను. నేను ఎక్కువగా బోన్సాయిలు అవి చేసేదాన్ని అండి. తర్వాత టెన్ ఇయర్స్ నుంచి నేను ఆర్గానిక్గా వెజిటబుల్స్ పెట్టుకోవడం జరిగింది. ముందుగా నేను ఆకుకూరలు అన్నీ వేసుకున్నానండి. ఆకుకూరలు బాగా వచ్చిన తర్వాత నాకు చాలా చాలా హ్యాపీనెస్ ఇచ్చింది ఆకుకూరలతోటి. అందుకే నేను ఫుల్గా అంటే పైన గా టెర్రస్ గార్డెన్ నిండా నేను ఇంచు కూడా స్థలం లేకుండా నేను టమాటోసు, వంగ, బెండ మొత్తం కూరగాయలు ఏమున్నాయో అన్నీ వేసుకోవడం జరిగిందండి. ప్లేస్ లేక నేను కింద కూడా కొంచెం వేసుకున్నాను. ముఖ్యంగా నా గార్డెన్లో ప్రత్యేకత ఏంటంటే నేను పీవీసీ పైపులతోటి, అంటే స్థలం లేని వాళ్ళు, టెర్రస్ గార్డెన్కి ప్లేస్ లేని వాళ్ళు మనం బాల్కనీలో పెంచుకునే విధంగా నేను పీవీసీ పైపుల్ని నేనే స్వయంగా నేను ఆన్లైన్లో తెప్పించుకొని దానికి హోల్స్ చేసి కోకోపీటు, రిచ్ సాయిల్ ఇచ్చి నేను దాంట్లో వంగ, బెండ, టమాటోసు, ఆకుకూరలు, పాలకూర చుక్ అన్నీ వేసానండి. చాలా చక్కటి ఈల్డ్ వచ్చింది. నేను మళ్ళీ ఇప్పుడు చిన్నవి కొంచెం వంగ చెట్లు కూడా ఉన్నాయండి. మీరు అవన్నీ చూడండి. ఆ ప్లేస్ తక్కువ ఉన్న వాళ్ళు ఇవన్నీ పెంచుకోవాలనే ఉద్దేశంతో నేను ఇవి తయారు చేయడం జరిగింది.
తమ ఇంట్లోని తోట నిండా కూరగాయలను చూపిస్తూ వాటిని తెంపుతుంటే కలిగే ఆనందం, వండుకొని తినేటప్పుడు కలిగే అనుభూతి, తద్వారా పొందే ఆరోగ్యం మాటల్లో చెప్పలేనిదని లక్ష్మీరెడ్డి చెప్తుంటారు. తమతో పాటుగా బంధువులు, స్నేహితులు కూడా ఈ కూరగాయలను పంపిస్తూ ఉంటామని చెప్తున్నారు. ఇరవై ఏళ్ల క్రితం ప్రారంభించిన ఈ గార్డెనింగ్కు తాజాగా గుర్తింపు లభించింది. రైతు నేస్తం ఫౌండేషన్ ఆధ్వర్యంలో లక్ష్మీరెడ్డికి మిద్దె తోట పురస్కారం అందుకున్నారు. హైదరాబాద్లో మార్చి ఏడవ తేదీ ఆమె ఈ అవార్డును అందుకోనున్నారు. టెర్రస్ గార్డెనింగ్ పై ఎంతో మందికి అవగాహన కలిగిస్తున్న తుమ్మేటి రఘోత్తమరెడ్డి ఆధ్వర్యంలో తనకు ఈ అవార్డు రావడం ఎంతో సంతోషంగా ఉందని లక్ష్మీరెడ్డి చెప్తున్నారు.
లెమన్ అండి, స్వీట్ లెమన్. ఇది మనం అసలు చాలా ఇవి ఈల్డ్ వస్తుందండి. ఇది మనం అట్టే తొక్కుతోటి కూడా పా పండితే తొక్కుతో కూడా తినేయచ్చు. నేనైతే మిక్సీలో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని అట్టే తాగేస్తాను. ఫ్లేవరు చక్కటి ఫ్లేవర్ వస్తుంది. మార్నింగ్ కానీ తాగామంటే, మార్నింగ్ అంటే మార్నింగ్ అదే టెన్ కట్ట తాగామంటే మంచిగా మనం వచ్చేది ఎండాకాలం కాబట్టి ఈ చిన్న చెట్టుకి పూత ఎక్కువ వస్తుందండి. పూత ఎక్కువ రావాలంటే నేను ఎప్సమ్ సాల్ట్ ఎక్కువ వేస్తాను. నెలకు ఒకసారి ఒక స్పూన్ అట్టు వేస్తానండి. స్పూన్ వేసి నేను వాటర్ ఇచ్చేస్తాను. మనకి పూత ఖాతా వస్తుంది, పూత రాలకుండా ఉంటుంది. ఎప్సమ్ సాల్ట్ అనేది చాలా ముఖ్యమైందండి. గార్డెన్ పెంచే వాళ్ళందరూ ఎప్సమ్ సాల్ట్. నేను ఇలా ఆర్గానిక్గా సేంద్రియ పద్ధతిలో నేను కూరగాయలు పండించడం అనేది అంటే అందరికీ మంచిగా చెప్తున్నానని చెప్పి నాకు ఈ నిన్నేనండి, నిన్న సెవెంత్ అవార్డు వచ్చిందండి. రైతు నేస్తము వెంకటేశ్వరరావు గాని, ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారు చాలా హెల్పింగ్ అండి. అసలు టెర్రస్ గార్డెన్ అనేది విస్తృతంగా ప్రచారం చేయటం కానీ, తుమ్మేటి రఘోత్తమరెడ్డి ఆయన వాట్సాప్ గ్రూప్ ద్వారా అన్ని జిల్లా జిల్లా ఊరి ఊరికి అంత వాట్సాప్ గ్రూపులో చేసేసి అంత ప్రచారం చేయటం, సందేహాలు ఇవ్వటం ఇవన్నీ ఎక్కువ చేశారండి. నేను ఈ మడులు గిడులు వేసి ఎక్కువ ఈళ్ళు సంపాదించి ఎక్కువ కూరగాయలు పంచడం వల్ల వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి నాకు కూడా అవార్డు తీసుకున్నారండి. దానికి చాలా ఎంతో హ్యాపీగా ఉంది. అక్కడ నాలాగా చాలామంది ఒక ఇరవై నాలుగు మందికి ఇచ్చారండి అవార్డు. అందరూ చాలా అంటే మనం చేసే కష్టము అంద నలుగురు గుర్తించి, అంటే మనం చేసినట్టు మిగతా మిగతా వాళ్ళు కూడా అంటే ఇట్లా టెర్రస్ గార్డెన్ చేయని వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ కలిగించేటట్టు మనం చేసుకున్నామంటే అంటే మన నగరం అంతా కొంచెం పచ్చతనంతో ఆ, చాలా చల్లదనం వస్తుంది, గ్రీనరీ ఉంటుంది. ముఖ్యంగా మనం మార్కెట్లో ఈ పురుగు మందులు కొట్టిన మార్కెట్లో కూరగాయలు తినకుండా మనం మన పంట మనమే పండించుకుంటూ చుట్టుపక్కల వాళ్ళకి పంచడంలో అసలు ఆ హ్యాపీనెస్ దొరుకుతుంది. నాకు ఈ సపోర్ట్గా అంటే కొంచెం వెనకుండి నాకు ఈ ఎన్ని చేశారు అవార్డు. చాలా రఘోత్తమ రెడ్డి కూడా చాలా బాగా చక్కగా చేశారండి. వెంకటేశ్వరరావు గారు కూడా చాలా చక్కగా మర్యాదలతోటి మమ్మల్ని దగ్గరుండి అన్నీ చూసుకొని మాకు అవార్డు ఇచ్చి పంపించారండి. దానికి నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. నాతో పాటు ఇరవై నాలుగు మందికి కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా ఈ తరఫున నేను కంగ్రాట్స్ చెప్తున్నానండి. నా టెర్రస్ గార్డెన్లో కేరళ నుంచి తెప్పించుకున్న ఇండియన్ పల్ప్ అండి. అది రేర్ వెరైటీ, నేను ఎక్కడ చూడలేదండి. నేను నర్సరీలో కూడా నేను ఎక్కడ చూడలేదు. నేను కేరళ నుంచి తెప్పించుకున్నాను త్రీ ఇయర్స్ బ్యాక్. మీరు ఇందాక చూశారు కదా ఫ్రూట్ చాలా మొత్తం చాలా అంటే త్రీ ఇయర్స్ స్టార్టింగేనండి. ఇంకా రాను బోను అసలు ఫుల్ కాయలతోటి చాలా బాగుంటుంది. అసలు విటమిన్ సి ఉంది దాంట్లో. మనకి మనకు ఉత్తి కంటి చూపుకే కాకుండా హెల్త్ హెల్త్ కోసము మనం ఇవన్నీ కనిపించుకున్నామంటే. అలాగే టేబుల్ నిమ్మ ఉందండి, అదే మన స్వీట్ లెమన్ అంటారు కదా, అది కూడా మనము డైరెక్ట్గా మనం చేసుకొని జ్యూస్ తయారు చేసుకోవచ్చు, స్టాక్ కూడా చేసి పెట్టుకోవచ్చు, కూరల్లో వాడుకోవచ్చు. అసలు ఇవన్నీ కంపల్సరీగా మన గార్డెన్లో ఉండాలి. పెద్ద పెద్ద తొట్లు అవసరం లేదండి. చాలా మీడియం యాభై రూపాయల తొట్టులో పెంచుకున్నాను నేను. చక్కటి కాయలు కాస్తుండయి. నేను రెండు ప్లాంట్లు ఉన్నాయండి. సపోటా ఉంది, మామిడి ఉంది నా దగ్గర. అన్నీ బ్లాక్ టబ్బుల్లో పెట్టుకున్నానండి. మనం నేల మీదనే వేయాల్సిన అవసరం లేదు. నేల మీద వేస్తే స్థలం ఎక్కువ ఆక్రమిస్తుంది కాబట్టి మనం తొట్లలోనే పెంచుకోవాలి.